హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. రసం పొడికి ముందుగా కరివేపాకు, మిరియాలు, ఒక చిన్న తుంట కొబ్బెర, 4 స్పూన్లు ఉద్దిపప్పు, 1 స్పూన్ ధనియాలు, తెల్లగడ్డలు 4, 1 స్పూన్ వచ్చి మిరియాలు, 3 ఒట్టిమిరకాయలు, 4 స్పూన్లు వచ్చి శనగపప్పు. ఇవి రసం పొడికి కావలసిన పదార్థాలండి. ఈ రసం పొడి చాలా బాగుంటుందండి. డ్రై ఫ్రై చేసుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఉద్దిపప్పు, శనగపప్పు రెండు కలిపి వేయించుకోవాలండి. ఇందులోకి ఆయిల్ ఏమీ అవసరం లేదండి. ఊరికే డ్రై ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా బాగా వేయించుకోవాలండి. ఇది వేయించేటప్పుడే మంచి సువాసన వస్తుందండి. చూడండి, ఈ విధంగా బాగా వేగిపోయాయి. ఇలా బాగా వేయించుకోవాలండి. ఇప్పుడు జీలకర్ర, మిరియాలు, కరివేపాకు మూడు కలిపి వేయించుకోవాలండి. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా వేగిపోయాయి. ఇప్పుడు నేను మూడే మూడు ఒట్టిమిరపకాయలు తీసుకున్నానండి. ఈ మూడింటిని కట్ చేసి వేస్తున్నాను. ఎందుకంటే మనం వాటిలోకి మిరియాలు యాడ్ చేసాం కదండి, కారం ఉంటుంది ఎలాగైనా కూడా. చూడండి, ఇవి బాగా చల్లారిపోవాలి. ఇవేనండి రసం పొడికి వేయించుకున్నవి. ఈ విధంగా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు రసానికి టమాటాలన్నీ కట్ చేసి పిసకడం కష్టంగా ఉంటే మిక్సీకి వేసేస్తున్నానండి. చింతపండు ముందుగానే మా అమ్మ నానబెట్టి పెట్టుకునింది. చింతపండు పక్కన పిసికి పెట్టేసుకుంటామండి. చూడండి, ఈ విధంగా ఆడించుకుంటాము. ఇప్పుడు రసం పొడికి అవన్నీ వేయించుకున్నవన్నీ చల్లగా అయిపోయాయండి. రసం పొడి కోసం ఇప్పుడు మిక్సీకి ఆడిస్తున్నానండి. రసం పొడిని ఈ విధంగా బాగా మంచిగా ఆడించుకోవాలండి. ఈ రసం పొడి అయితే కనుక ఒకసారి మీరు చేసి చూడండి, చాలా బాగా ఉంటుందండి. ఈ రసం పొడి ఒకసారి ఇష్టపడ్డారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందండి. మనం అంగట్లో కొనకొచ్చుకున్న రసం పొడి కంటే ఈ రసం పొడి చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు కొబ్బరి సన్నగా తరిగి పెట్టుకున్నానండి. కొబ్బరి మిక్సీకి ఆడించుకుంటున్నాను చూడండి వేసుకొని. కొబ్బరి కూడా దీంట్లో వేసినారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు తెల్లవాయలు 4 తీసుకున్నాను కదండి, అవి కూడా ఇందులో యాడ్ చేస్తున్నానండి. ఈ విధంగా ఒకసారి ఈ రసం చేసుకొని వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ రసం పొడి మీరు ఒకసారి చేసుకొని చూడండి, ఎంత బాగుంటుందో చూడండి. చూడండి, రసం పొడి స్మూత్గా రెడీ అయిపోయింది. ఈ విధంగా ఇప్పుడు మా అమ్మ పాయసానికి రెడీ చేస్తుందండి. చూడండి, పాయసానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టిందండి. ప్యాన్ పెట్టింది. ఇప్పుడు నెయ్యి వేస్తుందండి. ఇందులో నెయ్యి పాయసంలో వేస్తేనే కదండి టేస్టీగా ఉండేది. ఇప్పుడు ముందుగా బాదం పప్పు, జీడిపప్పు రెండు కలిపి వేయించుకుంటున్నామండి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేగిపోవాలి. చూడండి, బాగా వేగిపోయాయి. ఇప్పుడు నేను అదే నెయ్యిలోనే కొబ్బరి కూడా వేయించుకుంటున్నానండి. పాయసంలోకి కొబ్బరి అంటే నాకు చాలా ఇష్టం అండి, అందుకని కొబ్బరి కూడా యాడ్ చేయమని చెప్పాను. ఇప్పుడు ఇంకొంచెం నెయ్యి వేసి సేమియాలు వేస్తుందండి. చూడండి, ఈ సేమియా పాయసం అంటే మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం అండి. సేమియాలను ప్యాన్లో వేస్తుంది చూడండి. ఈ సేమియాలు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేగిపోవాలి. ఈ విధంగా బాగా వేయించుకోవాలండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ అండి, ఎవరు లైక్ చేయడం లేదు, కామెంట్ చేయడం లేదండి. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానండి. ఇప్పుడు పాలు బాగా మరిగిపోయాయి. ఇందులోకి సేమియాలు వేస్తుందండి. ఈ సేమియాలను బాగా కలియబెట్టుకోవాలండి. ఇప్పుడు ఇలాచీ పౌడర్ వేస్తుంది చూడండి. ఈ విధంగా బాగా కలియబెట్టుకున్న తర్వాత సేమియాలను ఉడికాయా లేదా అని ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఈ విధంగా ఈ సేమియా పాయసం చాలా టేస్టీగా ఉంటుందండి. మేము పండగలకనే కాదు, ఎప్పుడంటే అప్పుడు చేసుకుంటామండి. ఇప్పుడు సేమియా ఉడికిపోయింది. ఇప్పుడు షుగర్ యాడ్ చేస్తుందండి. తగినంత వేసుకోవాలి. షుగర్ వేసిన తర్వాత ఈ విధంగా బాగా కలియబెట్టుకోవాలండి. చూడండి, పాలల్లో సేమియాలు బాగా ఉడికిపోయాయి. భలే బాగుంటుందండి సేమియా పాయసం అంటే. ఇప్పుడు బాదం పప్పు, జీడిపప్పు, కొబ్బరి ఇవన్నీ వేయించి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఇవన్నీ పాయసంలో వేసిందండి. చూడండి ఎంత బాగుందో పాయసము, చాలా బాగుంది కదా. పాయసం రెడీ అయిపోయిందండి. స్టవ్ కట్టేసింది. ఇప్పుడు మట్టికాయ ఫ్రై అండి. ఈ మట్టికాయలను మేము ముందుగానే ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నామండి. అందులోని వాటర్ని తీసేసాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసేసి ఆవాలు వేస్తున్నాము చూడండి. ఆవాలు వేగిపోయాయి. ఇప్పుడు ఆనియన్స్ వేస్తున్నానండి.
ఈ విధంగా ఆనియన్స్ వేసిన తర్వాత బాగా వేగిపోవాలండి ఈ ఆనియన్స్. పక్కన మాకు రోడ్ సైడ్ ఉండే ఇండ్లు చాలా డిస్టర్బెన్స్గా ఉంటుందండి. ఎంత ట్రై చేసినా కూడా ఏదో ఒక వెహికల్ వస్తూనే ఉంది. ప్లీజ్ కొంచెం అడ్జస్ట్ అవ్వండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఈ మట్టికాయలు ఆయిల్లో బాగా వేగిపోవాలండి. చూడండి, ఈ విధంగా బాగా వేగిపోవాలి. ఇప్పుడు వేగిపోయాయి. కొంచెం సాల్ట్ తక్కువైందండి, అందుకని సాల్ట్ వేస్తున్నానండి. సాల్ట్ వేసిన తర్వాత బాగా కలియబెట్టుకోవాలండి ఈ విధంగా. ఇప్పుడు పప్పుల పొడి యాడ్ చేస్తున్నానండి. పప్పుల పొడి అంటే ఓన్లీ పప్పులతో కొట్టినది కాదండి. ఒట్టిమిరకాయలు, పప్పులు, తెల్లగడ్డ, కొంచెం కొబ్బరి వేసి ఆడించుకున్నామండి ఈ పొడిని. చూడండి, ఈ పొడి వేస్తేనే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ మట్టికాయ ఫ్రై చాలామంది చేదుగా ఉంటుందంటారు కదండి, చేదు ఉండదండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఈరోజు మెను మట్టికాయ ఫ్రై, పాయసం, రసం. చూడండి ఎంత బాగా స్మెల్ వస్తుందో, అన్నం. ఇది ఫ్రైడే వ్లాగ్ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.